ఇది ఫస్ట్ టైం ఆంధ్ర టూర్లో
ఫోన్ వెనక్కి పెట్టుకో స్వామి.
రాజు వెన్స్ రాంబాబు రాంబాయి.
నేను కలుపుతున్నాను. సాయిలు కంపటి.
నీళ్ళు ఒక 5 నిమిషాలు బ్రేక్ టైం ఎక్కువ అవుతుంది, ఏమవుతుంది?
సినిమాలో కూడా ఇలాగే కలుపుకుంటే ఉండేది కాదు.
సినిమాలు ఇలా కలుపుకుంటే ఈయనకి ఎందుకు వస్తాము, ఫ్లాప్ అవుతుండే. కలపలేదు కాబట్టి హిట్ అయింది.
షాజ్ భాయ్ ఏడి?
మేము అన్ని థియేటర్ ఇప్పుడు దాకా వచ్చిన దాంట్లో ఇది చాలా మంచి వైబ్ ఉంది, పాజిటివ్.
ఆనర్ ఇది. పెద్ద పెద్ద మహానటులు వచ్చారండి. ఎన్టీ రామారావు వచ్చాడు, అందరూ వచ్చారు. ఎన్టీఆర్ రాజు గారిని రమ్మంటున్నాము. చేతు జొన్నలగడ్డ గారిని, హీరోయిన్ సార్ డాంబర్ గారిని and great young producer director Rahul, ETV Nitin గారు స్టేజ్ మీదకి రావాల్సిందండి. ఈటీవీ నితిన్ గారు ఈ కాలంలో ఇలాంటి సినిమా తీయటము, ఇంత మంచి అవుట్పుట్ ఇవ్వటము చాలా గ్రేట్ అండి. Great all the staff, great all the staff. God bless you. Rahul గారిని బ్లెస్సింగ్స్ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా మంచి సినిమాలు 100 డేస్, ఈ టైంలో 100 డేస్ ప్రజలు మనమే ఆశీర్వదిస్తే వాళ్ళకి మంచి జరుగుతుంది. సో ఆ మంచి వాళ్ళకి అందాలని మీ గుండా ఇంకా మంచి మూవీస్ తీయాలని, మా యంగ్ డైరెక్టర్ గారిని ఇంకా పెద్ద మూవీస్ తీయాలని, pan movies, international, everything అన్ని మంచి సినిమా తీయాలని కోరుకుంటున్నాను. వెరీ హ్యాపీ అండి. ఇంతమంది వచ్చి ఈరోజు సినిమా క్రేజ్ ఏమో కానీ ఈరోజు కలకలలాడుతుందండి థియేటరు.